కాబట్టి అట్ట ఎవడు అసలు స్త్రీ శూద్రౌ నాదీయతామితి శృతే, స్త్రీలకు కానీ శూద్రులకు కానీ వేదార్హత లేదు, వేదాన్ని ఉచ్చరించకూడదు అని చెప్తారు. ఈ దొంగ సొమ్మ ఈ వేదము భగవంతుని జ్ఞానం. వేదములో భగవంతుని చెప్పింటే అందరికీ జ్ఞానం నేను అందరి కోసం పంచినాను అని వీళ్ళు ఇట్లాంటివి రాశారు. ఇటువంటి సూక్తులు స్త్రీలు కానీ శూద్రులు కానీ వేదం చదవకూడదు. ఒకసారి టీవీలో వింటే ఒక ఆమె ప్రశ్న అడిగింటే, ఆడవాళ్ళు స్వామి గాయత్రి మంత్రాన్ని జపం చేయకూడదంటారే, చేయవచ్చునా లేదా అని అడిగింది. వాడు ఏం చెప్తాడు, ఎంత పెద్దోళ్ళన్నా కానీ వాళ్లకు చేసే వాళ్లకు సరిగ్గా రాలే, వచ్చే గినక నాశనం అయిపోతారటని అంటాడు. అది ఉచ్చరించితే అంటే నాశనం అయిపోతారంటాడు. వాడు చూపిస్తాడా? ఆ మాట మాట్లాడితే ఏమిటి ఇంక ఎవరు నేర్చుకోకూడదు, తప్పులు పోతే మీరు నాశనం అయిపోతారు ఒక మంత్రం చదివితే అంటాడు. అయ్యా భగవంతుడుకి మనం బిడ్డలం, అవునా? భగవంతునికి బిడ్డలమైన తర్వాత బిడ్డలు మనం ఎట్లా సాగుతాము? వచ్చి దాని మాటలతో పిల్లోళ్ళు ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ఉంటే మనం సంతోషంగా వింటామా? అంతే కదా. మనం వచ్చి రాని మంత్రాలు చదువుతూ ఉంటే దేవుడు కూడా నా యొక్క ప్రార్థనా స్తుతి ఉపాసనలు ఇది వచ్చి రాకుండా నేర్చుకుంటున్నాడు రా ఈ పిల్లలు అని చెప్పి సంతోషపడతాడు.